సముద్రతీరం చేరిన రాముని సేన. సా స్మ యాతి దివారాత్రం మహతి హరివాహిని హృష్ట ప్రముదితాసేన సుగ్రీవేణ అభిరక్షిత. sugriva ని పర్యవేక్షణలో ఉన్న ఆ మహాసేన రాత్రింబవళ్ళు పరమ సంతోషంతో సాగిపోతూ ఉన్నది. మహేంద్రమద సంప్రాప్య రామో రాజీవలోచన అధ్యారోహన్ మహాబాహు శిఖరం ద్రుమభాషితం. మహాబాహు రాజీవ నేత్రుడైన sriram మహేంద్రగిరికి వానరసేనతో చేరాడు. దట్టమైన చెట్లతో విలసిల్లుతున్న ఆ గిరిశిఖరాన్ని అధిరోహించాడు. తతః శిఖరం ఆరుహ్య రామో దశరథాత్మజః కూర్మమేన సమాకీర్ణం అపశ్యత్ సలిలాకరం. పర్వత శిఖరం మీదికి చేరిన తరువాత తాబేళ్లతో చేపలతో నిండిన సాగరాన్ని sriram చూచాడు. విరరాజ సమీపస్థం సాగరస్య తు తద్బలం మధుపాండుజలః శ్రీమాన్ ద్వితీయ ఇవ సాగరః. సాగర తీరాన చేరిన ఆ వానరసేన తేనెలాగా పింగళవర్ణ జలాలతో నిండిన ఇంకొక మహాసముద్రములా విరాజిల్లింది.